Anantapuram జిల్లాలో ఎంఆర్పిఎస్ నాయకులు నిన్న వైరల్ ముంటిమడుగు కేశవరెడ్డిపై వైరల్ అవుతున్న విషయంపై ఎంఆర్పిఎస్ నాయకులు సీరియస్ తీసుకున్నారు. దీని విషయంపై మరిన్ని విషయం మాట్లాడడానికే మనతో కుళ్ళాయప్ప గారు ఉన్నారు. ఎంఆర్పిఎస్ అలా చెప్పండి అన్న, సోషల్ మీడియా వైరల్ అవుతుంది ముంటిమడుగు కేశవరెడ్డి.
నా పేరు బండారు కుళ్ళాయప్ప, SC ST పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో ముండిమడి కేశవరెడ్డి అనేది ఒక వీడియో అనేది హల్చల్ అవుతుంది. ఆ వీడియో పైన ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఆ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వీడియో బండా శ్రావణి టీడీపీ అభ్యర్థి, సింగనమల నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి ముండిమడి కేశవరెడ్డి ఇంటికి పోయినప్పుడు ఆయన బండా శ్రావణి గారిని మరియు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని అవహేళనగా పుట్టగోసైతుంది అనే మాటలు మాట్లాడడాన్ని ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం ద్వారా ఒక చట్ట ప్రకారము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది వచ్చింది. దాన్ని అవహేళన మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఆ ఇంటిలో దళితులు దళితులను అవమానించాడు మరియు చట్టాన్ని అవమానించాడు. చట్టాన్ని అవమానించాడంటే దాని అర్థం ఏమంటే టోటల్ పోలీస్ రంగాన్ని అవమానించ అవమానించడం మేము భావిస్తున్నాం. ఎందుకంటే చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేది పోలీస్ వ్యవస్థ, చట్టాన్ని అమలు పరిచేది న్యాయ వ్యవస్థ. అంటే ముండిమడి కేశవరెడ్డి గారు దళితులను మరియు న్యాయ వ్యవస్థని మరియు పోలీసు వ్యవస్థని మూడు విధంగా అవమానించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అనంతపురం జిల్లా లాంటివి దళిత మేధావులు, దళిత సంఘాల నాయకులతో కూడగట్టుకొని ఖచ్చితంగా ముండిమడి కేశవరెడ్డి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అని యాక్ట్ని ఖచ్చితంగా కేసుని నమోదు చేసే విధంగా మేము ప్రయత్నిస్తాం. లేని పక్షంలో ఇంకా వివిధ వివిధ రంగాల వివిధ ప్రజా సంఘాలు కలుపుకొని పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చివరిగా చెప్పేది ఏమంటే ముండిమడి కేశవరెడ్డి గారు, మీరు నోరు అదుపులో పెట్టుకోండి, మీ డబ్బు మీ అహంకారాన్ని మీ మీ దగ్గర పెట్టుకోండి. దళితుల పైన చట్టం పైన మీరు అవహేళన అవహేళన చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు హనుమంత్ గారు ఉన్నారు. మరి ఆ విషయంతో మరి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి హనుమంత్ గారు.
నా పేరు బండారు హనుమంతు, బుక్కాసముద్రం మండలము, వెంకటాపురం గ్రామం నాది. ఈ మధ్య సోషల్ మీడియాలో చూసిన విధంగా ముంటిమాడు కేశవరెడ్డి అనే వ్యక్తి అట్రాసిటీ కేసును అవమానకరంగా మాట్లాడు చాలా దారుణంగా ఉంది. ఆయన అనుకుంటున్నాడు నేను రెడ్డిని కదా నాకేం కాదని. దళితులు అనుకుంటే నిన్ను ఏమైనా చేయగలము, మాతో అవుతుంది అది. నువ్వు నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. నువ్వు క్షమాపణ చెప్పాలనుకుంటే అంబేద్కర్ విగ్రహం కాడికి వచ్చి దండేసి క్షమాపణ చెప్తే చాలు, దళితులందరికీ చెప్పాల్సిన పనిలే. అంబేద్కర్ విగ్రహం కాడికి వచ్చి క్షమాపణ చెప్ చెప్పి తప్పు అయిపోయిందంటే చాలు, మేము శాంతిస్తాం. లేదంటే నీ పైన ఇంటి ముండిమడికే వచ్చి మీ ఇంటి ముట్టడేస్తాం, జాగ్రత్త ఖబర్దార్.